ఈ వీడియోలో నేను దివ్య ఖురాన్లో నుంచి నేర్చుకున్న కొన్ని ఆయతులను చదవబోతున్నాను. ప్రధానంగా ఆయతుల్ కుర్సీ, దీనిని హార్ట్ ఆఫ్ ప్రొటెక్షన్ అంటారు. ఇది చదవటం వలన కేవలం భక్తి మాత్రమే కాదు, ఇహ పర లోకాల్లో రక్షణ లభిస్తుంది అని చెప్పేసి మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సెలవిచ్చారు. ఆయతుల్ కుర్సీలో దైవం యొక్క శక్తి, సర్వజ్ఞత, వ్యాప్తి గురించి తెలియజేస్తుంది. మరియు అదేవిధంగా దరూద్ షరీఫ్ మహాప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దైవం యొక్క శాంతి దీవెనలను కోరే ప్రత్యేకమైన ప్రార్థన. సూరహ్ అల్-ఫాతిహా, ఇది ఉమ్ముల్ ఖురాన్ అంటారు. దీనిని ఖురాన్ తల్లిగా భావిస్తారు. దీంట్లో మనము దైవానికి సరెండర్ చేసుకోవడం ఉంటుంది. మరియు అదేవిధంగా కుల్సురా, ఇది దైవము దైవం యొక్క క్వాలిటీస్ని తెలియజేస్తుంది. మొదట ఆయతుల్ కుర్సీని చూద్దాం. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహు లా ఇలాహ ఇల్లా హువల్ హయ్యుల్ ఖయ్యూమ్ లా తఅఖుజుహు సినతున్ వలా నౌమ్ లహు మా ఫిస్ సమావాతి వ మా ఫిల్ అర్ద్ మన్ జల్లజీ యష్ఫఉ ఇందహు ఇల్లా బిఇజ్నిహి యఅలము మా బైన ఐదీహిం వ మా ఖల్ఫహుం వ లా యుహీతూన బిషైయిన్ మిన్ ఇల్మిహి ఇల్లా బిమా షాఅ వసిఅ కుర్సియ్యుస్ సమావాతి వల్ అర్ద్ వ లా యఊదుహు హిఫ్జుహుమా వ హువల్ అలియ్యుల్ అజీమ్. ఆమీన్. దీన్ని నేను సింగిల్ సిట్టింగ్లో ఒకరోజు సిక్స్ హండ్రెడ్ టైమ్స్, మరొక రోజు త్రీ హండ్రెడ్, హండ్రెడ్ హండ్రెడ్ కూడా చాలాసార్లు చేశాను. ఆయతుల్ కుర్సీ real very effective and powerful. Next దరూద్ షరీఫ్ చూస్తే బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదినా ముహమ్మదిన్ వాలిహి వసల్లీం. ఆ తర్వాత సూరహ్ ఫాతిహా, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దినా సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరుల్ మగ్జూబి అలైహిం వలజ్జాలీన్. ఆమీన్. ఆ తర్వాత కుల్సురా చూస్తే కుల్హు అల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యులద్ వలం యకుల్లహు కుఫువన్ అహద్. ఆమీన్. వీటిని నేను ఎందుకు నేర్చుకోవాల్సి వచ్చింది, ఇవి నేను నేర్చుకోవడానికి దారితీసిన పరిస్థితులు ఏంటి, ఇవి నేను చదివితే నాకేమైనా ఉపయోగం జరిగిందా, దానివల్ల నేనేమైనా బెనిఫిట్ అయ్యానా, మరియు ఇది చదువుతున్నప్పుడు నాకు వచ్చిన అనుభవాలు ఏంటి అనే విషయాలపైన మరొకసారి చర్చిస్తాను.